ముందుగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి రాష్ట్ర హోమ్ మినిస్టర్ శ్రీమతి అనిత గారు, రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారు, కమిషనర్ పోలీస్ రాజశేఖర్ బాబు గారు, అదేవిధంగా ఇక్కడ వచ్చేసినటువంటి మా సోదరి నందిగామ శాసనసభ్యురాలు సోనియా గారికి, మున్సిపల్ చైర్మన్ రాఘవేంద్ర గారికి, పోలీస్ అధికారులకు, మా డీజీపీ శరత్ గారికి, మా సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర గారికి, Jaggayyapeta circle circle inspector sub inspectors, police నిర్దేశ అధికారులు కూడా ప్రత్యేకంగా సహకరించిన మున్సిపాలిటీ అదే గ్రామ పంచాయతీ కూడా సహకరించిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరికీ కూడా తెలుసు, ఈరోజు క్రైమ్ పెరిగిపోతా ఉన్నాయి. క్రైమ్ నియంత్రించాలన్నా, ఐడెంటిఫై చేయాలన్నా చాలా కష్టమైన పని. ఇటువంటి సమయంలో సీసీ కెమెరా సిద్ధం చేస్తే తప్పకుండా క్రైమ్స్ నివారించవచ్చు. క్రైమ్స్ మనం ఫైట్ చేయవచ్చు. సీసీ కెమెరాస్ రాష్ట్రంలోనే
మొట్టమొదటిసారిగా ఒక రోల్ మోడల్గా ఏర్పాటు చేసినటువంటి రాజశేఖర్ బాబు గారి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు సీసీ కెమెరాస్ ఉన్నప్పుడు నేరం చేసేవాడికి చాలా భయపడతారు, ముందు నియంత్రిస్తాం. అదేవిధంగా ఈరోజు ఘోరం చూస్తుంటే గొడవలతో పాటు రోబరీస్ కూడా ఇతర రాష్ట్రాలు ఎదురుకైతే కొంతమంది ఇక్కడ రోబరీ చేస్తారని చెప్పాడు. ఇప్పుడు దొంగతనం చేయడానికి ఇతర రాష్ట్రాలు వస్తున్నారు. వాళ్ళు ఐడెంటిఫై చేయాలంటే తప్పకుండా మరి ఇటువంటి సీసీ కెమెరాస్ అవసరం. ఘర్షణ చూస్తూ ఉంటాం. అదేవిధంగా డ్రగ్స్ వాడేవాళ్ళు, డ్రగ్స్ వాళ్ళందరూ కూడా నియంత్రించాలంటే సీసీ కెమెరా ద్వారా అన్ని విధాలుగా మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. తప్పకుండా మన కాన్స్టిట్యున్సీలో నిల్ నిల్ క్రైమ్, ఎటువంటి నేరాలు జరగకుండా, ఏ నేరం జరిగినా ఎంత వెంటనే ఐడెంటిఫై చేసే విధంగా మన పోలీస్ వ్యవస్థ సమర్థవంతంగా పనిచేస్తూ ఆస్తూ ఉన్నాం. మనందరం కూడా యూటిలైజ్ చేసుకుంటూ నిజంగా దేశానికి సరిహద్దుల్లో మిలిటరీ వాళ్ళని, శత్రు దేశాన్ని ఏదైతే కాపాడుతున్నారో, ఈరోజు మనం సుఖంగా నిద్రపోతున్నామన్నా మన ఆస్తులు కాపాడుతున్నాం అని చెప్పంటే అది పోలీసు యొక్క బాధ్యత. పోలీసు యొక్క నిజంగా వాడు చెప్పేటువంటి సర్వీస్ వల్ల మనం రేపు కూడా సుఖంగా నిద్రపోతున్నాం. పోలీసు వారందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ హాజరైన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ఉదయం నమస్కారం తెలియజేస్తూ తీసుకోండి.
ఒక డ్రోన్ ఇవ్వడం జరిగింది. ఒక డ్రోన్ ఇచ్చి ఆ డ్రోన్ మీకు మీకున్న నాలుగు పోలీసులు నాలుగు డ్రోన్స్ ఉంటాయి. ఇక్కడ కూడా డ్రోన్స్ అని ఏదో ఉంటాయి. డ్రోన్ పెట్రోలింగ్ చేస్తాం. అంటే కాన్సెప్ట్స్ మారిపోతున్నాయి. టెక్నాలజీ అనేది అంతవరకు పోలీస్ వాడు నడిచి బీటికి పోయేవాడు, తర్వాత సైకిల్ వచ్చింది, సైకిల్ తర్వాత మోటార్ సైకిల్ వచ్చింది, ఇప్పుడు డ్రోన్లు వస్తున్నాయి. క్లౌడ్ పెట్రోల్స్ అనే కాన్సెప్ట్తో ముందుకు పోతున్నాము. ఎందుకంటే శాంతి భద్రతలు పరిగెట్టి వెళ్ళాలంటే శాంతి భద్రతలు గట్టిగా ఉన్నప్పుడే మనకి డెవలప్మెంట్ బాగా జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారి విజన్ని మనము సాకారం చేయాలంటే మనం కూడా తలా ఒక చెయ్యి వేయాలి. చెయ్యి వేస్తే కానీ మనం ముందుకు పోలేమన్న ఉద్దేశంతో ఈరోజు ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్లో ఇప్పటి వరకు రెండు వేల ఐదు వందల కెమెరాలు, వెయ్యి కెమెరాలు విజయవాడ సిటీలో పెట్టాము.
రిజిస్టర్ చేసిన కేసెస్లో అండ్ ఎలాంటి విక్టిమ్స్ ఉన్నారు, ఎలాంటి అక్యూజ్డ్ ఉన్నారు, వాళ్ళ స్థితిగతులు ఏంటి, ఇవన్నీ కూడా అనలైజ్ చేయడం జరిగింది. So that we can come up with a better intervention strategies. మనకి ఫ్యూచర్లో క్రైమ్ని ప్రివెంట్ చేయాలంటే first we have to understand what kind of crime and from where victims are coming and accused are generating. So దానికోసం అని చెప్పి under initiation and guidance and support of C P sir, we have come up with this book. I hope this would really help to shape our policy and intervention strategies. Thank you.
అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ మన చీఫ్ గెస్ట్ హోమ్ మినిస్టర్ అనితా గారికి, అలానే మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారికి, అలానే నందిగాం ఎమ్మెల్యే సౌమ్య గారికి అండ్ డీజీపీ హరీష్ గారికి, సిపి గారు రాజశేఖర్ గారికి అండ్ మా ఏసీపీ తిలక్ గారికి అందరికీ నమస్కారం. మనందరం కూడా చాలా గర్వపడాల్సిన రోజు, ఎందుకంటే మన ఎన్టీఆర్ కమిషనరేట్లో first time in the state ఇన్ని సీసీ కెమెరాస్, దాదాపు ఓన్లీ జగ్గయ్యపేటలోనే five nought eight C C cameras ఏర్పాటు చేయడం అనేది not a joke. చాలా చాలా అద్భుతంగా మన కమిషనరేట్ ఎవరైతే ఉన్నారో ఆ సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున నమస్కారం.
గట్టిగా అందరూ కూడా కరతాళ ధ్వనులతో thank you.
so next Donor వచ్చేసరికి పేరూరి కోటేశ్వరరావు గారు అండి. సో సీసీటీవీ సీసీటీవీ కెమెరాస్ మనకు అందజేసిన వాళ్ళందరికీ కూడా కొంచెం గట్టిగా క్లాప్ చేస్తే. అండ్ నెక్స్ట్ గౌరవనీయులైన గడ్డం హుసేన్ గారు. నెక్స్ట్ గౌరవనీయులైన నెక్స్ట్ గౌరవనీయులైన క్లాప్ చేస్తే బాగుంటుంది. కమాన్. అండ్ నెక్స్ట్ గౌరవనీయులైన చిత్తూరు నెక్స్ట్ గౌరవనీయులైన మన్నం భాస్కర్ రావు గారికి సత్కారం చేయడం జరుగుతుందండి. So please one of the donor Ummaneni Pullarao గారికి సత్కారం, రాంబాబు గారికి సత్కారం. ఓకే, సో ప్లీజ్ don't అందరికీ కూడా once again thanks a lot అండి for your T V cameras.
So వీళ్ళని ఇన్స్పిరేషన్ గా తీసుకొని మనం కూడా మనకు తె- మనకు తోచిన సహాయం మనం చుట్టుపక్కల మనం ఏదైనా చేయొచ్చు. సో అందరూ కూడా ఇలాగే ముందడుగు వేయాల్సిందిగా కోరుచున్నాం.
డోనర్కి thanks a lot అండి, thank you so much. నిజంగానే చాలా.